హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనము హ్యాండ్కి ఖర్చు కనిపించకుండా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి చాలా వరకు హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తారండి. నెక్కి అయితే నార్మల్గా వేస్తారు కదా, నెక్కు కూడా ఎలా వేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్స్ ఎంత ఉంటే అంత సరిపడేలాగా, రెండు హ్యాండ్స్కి సరిపడేలాగా మెజర్ చేసుకొని థ్రెడ్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇది ఇన్విజిబుల్ వేయడం కోసం నేను పాదం అనేది మార్చుకున్నాను. అంటే సింగిల్ పాదం వేసుకున్నానండి. డబల్ పాదంతో చాలామంది చూపిస్తున్నారు కానీ అంత నీట్గా వస్తలేదు. కాబట్టి సింగిల్ పాదం వేసుకోవడమే మనం బెటర్. ఇలా సింగిల్ పాదం వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి వన్ ఇంచు వెడల్పు తీసుకున్నానండి నేను. పైపింగ్ కోసం క్లాత్ వన్ ఇంచు వెడల్పు తీసుకున్నాను. తీసుకొని ఈ మిడిల్లో ఈ థ్రెడ్ అనేది ఇలా ఉంచేసుకొని నేను లోడింగ్ చేస్తున్నాను. మన నార్మల్గా వేసేదానికైతే ఇంచు పావు వెడల్పు, ఇంచున్నర వెడల్పు తీసుకుంటారండి. ఇన్విజిబుల్కి అయితే ఎక్కువ వెడల్పు ఏం అవసరం లేదు, వన్ ఇంచు వెడల్పు తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా మిడిల్లో పెట్టేసుకొని దీన్ని మొత్తం లోడింగ్ చేసుకోవాలి. ఈ థ్రెడ్ వచ్చేసి ఎయిటీన్ బై టెన్ అయితే సెట్ అవుతుందండి. ట్వెల్వ్ బై టెన్ ఇది నేను తీసుకున్న థ్రెడ్ వచ్చేసి లేక ట్వెల్వ్ బై టెన్ తీసుకున్నాను. ఇది మరీ సన్నగా ఉంది. ఎయిటీన్ బై టెన్ అయితే మనకు కరెక్ట్గా మీడియం సైజులో ఉంటుంది కదా, కరెక్ట్గా వస్తుంది. ఈ థ్రెడ్ తీసుకోవడంలో కొంచెము మనము మంచి ఎంపిక చేసుకుంటే బాగుంటుందండి. మరి లావుదైనా బాగోదు, మరి సన్నదైనా బాగోదు. నేను లేక వేస్తున్నాను ఇది ట్వెల్వ్ బై టెన్. ఇది సన్నగా అయింది నాకు. నేను మామూలుగా అయితే ఎయిటీన్ బై టెన్ తెచ్చుకుంటాను. నాకు దొరకక పక్క షాప్లో అడిగితే ఇది ఇచ్చారు. ఇది సన్నగా అనిపించింది. మరి మీడియంలో వేసుకోండి, అంటే ten by eighteen, twelve by eighteen వేసుకోండి, సెట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం లోడింగ్ చేసుకున్నాను కదా. లోడింగ్ చేసిన తర్వాత ఇది మనం ఖర్చు కనిపించకుండా వేయాలంటే ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. దీనికోసం వచ్చేసి ఒక నేను పావించు మందం ఉండేలాగా ఖర్చు తీసుకున్నానండి. కటింగ్ చేసుకునేప్పుడు ఆ పావించు మందం ఖర్చు ఉండేలాగానే దీన్ని మనం ఇలా కుట్టుకోవాలి. అంటే ఇది వచ్చేసి మనము లైనింగ్ మీద ఇలా పెట్టేసుకొని మన థ్రెడ్ ఉన్న పార్ట్ లోపల సైడ్కు ఉండేలాగా ఈ వేస్ట్ క్లాత్ అనేది బయటకు వచ్చేలాగా ఇలా కుట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి థ్రెడ్ రావాలి, రైట్ సైడ్ వచ్చేసి ఖర్చు రావాలి. ఇలా పెట్టేసుకున్నామంటే మనకు లోపల ఇన్విజిబుల్ అయిపోతుంది. అలానే రెండు హ్యాండ్కి కూడా సేమ్ అదే పావించు ఖర్చుతోటి ఇలా కుట్టేసుకుంటున్నాను. మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి థ్రెడ్ లోడింగ్ చేసింది రావాలి, రైట్ సైడ్ వచ్చేసి ఈ వేస్ట్ ఖర్చు అనేది రావాలి. ఇలా పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు హ్యాండ్స్కు కుట్టేసుకున్నాం కదా. ఈ కుట్టిన తర్వాత ఇది మెయిన్ పీస్కి అటాచ్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం.
ఇలా ఉంది కదా మెయిన్ పీస్ అనేది. మెయిన్ పీస్ని సీదా పార్ట్ పైకి ఉండేలాగా, ఉల్టా పార్ట్ కిందకు ఉండేలాగా వేసుకొని దీనిపైన ఈ మనం లైనింగ్ పార్ట్ అనేది ఇలా ఉల్టా చేసుకోవాలి. అంటే ఈ థ్రెడ్ అనేది లోపలికి వెళ్ళేలాగా పెట్టేసుకొని పైనుంచి కుట్టు వేసుకోవాలి. అంటే సీదా పార్టుకు థ్రెడ్ వెళ్ళాలండి. లైనింగ్ పార్ట్ వచ్చేసి పైకి, థ్రెడ్ ఉన్నది వచ్చేసి కిందకు ఉండేలాగా ఇలా ప్లేస్ చేసుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇది కన్ఫ్యూజ్ ఏం లేదండి, ఒక్కసారి చూసినా వచ్చేస్తుంది. ఇలా మెయిన్ పీస్ మీద ఇలా లైనింగ్ పీస్ని ఇలా ఉల్టా పార్ట్లో పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇదంతా ఖర్చు ఈవెన్గా వచ్చేలాగా చూసుకోండి. మొత్తం పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత వీటికి చిన్న చిన్న కటింగ్ ఇచ్చుకోవాలండి. క్లాత్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి టర్న్ చేసినప్పుడు ఇది పట్టేసినట్లు ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చామంటే ఫ్రీ అయిపోతుంది క్లాత్. చూసారు కదా, ఇలా లోపల నీట్గా అంటే మనకి ఓన్లీ థ్రెడ్ మాత్రమే బయటకు వచ్చేసింది, ఖర్చు పార్ట్ లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా నేలతోటి ఒకసారి రబ్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాం. ఈ పైనుంచి వేసే కుట్టు వచ్చేసి లోపల ఉన్న ఖర్చు పార్టు లైనింగ్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఈ కుట్టు కూడా లైనింగ్ మీద వచ్చేలాగా వేసుకోండి. మెయిన్ పీస్ మీద వేయొద్దండి, చూడ్డానికి అంత లుక్ ఉండదు. లైనింగ్ మీద మాత్రమే ఈ పైన కుట్టు అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో మనకి, అంత ఈవెన్గా నీట్గా వచ్చింది. ఇలా ఇది వచ్చేసి ఆపోజిట్ కలర్ అయితే కనిపించేదండి మీకు. ఇది గోల్డ్ కలర్ బార్డర్ ఉండడం వల్ల ఇందులో ఇది మిక్స్ అయిపోయింది. ఆపోజిట్ కలర్ అయితే మీకు నీట్గా కనిపించేది. ఇంకా ఇలా దీన్ని లోడింగ్ చేసేసాం కదా, అలానే రెండో హ్యాండ్ను కూడా చేసుకున్నాం. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకునేలాగుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే సరిపోదండి, పక్కనున్న బెల్ బటన్ కూడా ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా రెండో హ్యాండ్ను కూడా సీదా పార్ట్ పైన ఇది లోడింగ్ చేసిన క్లాత్ అనేది ఇలా ఉంచేసుకొని కుట్టు వేసుకున్నాను. చాలా ఈజీ అండి ఇది కుట్టుకోవడము. తెలియక చాలామంది బిగినర్స్ నాకు ఇన్విజిబుల్ రాదు కదా ఎలా వేయాలనుకుంటారు. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. ఇది వచ్చేసి హ్యాండ్స్కి చేశాను కదా, నెక్కి కూడా ఈ వీడియోలో చేయలేకపోయానండి. నెక్స్ట్ వీడియోలో కానీ ఒక రెండు మూడు రోజుల్లో నేను నెక్కి కూడా ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇలా నెయిల్తో రబ్ చేసిన తర్వాత ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి లైనింగ్ సైడ్ ఉండేలాగానే చూసుకొని లైనింగ్ మీద మాత్రమే కుట్టు వేయండి. ఇలా వేయడం వల్ల మనకు హెమ్మింగ్ చేసే టైం కూడా సేవ్ అవుతుందండి. చూడ్డానికి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, అలానే హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదు. ఇలా వేసేసాం కదా, ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి నెయిల్తోటి ఇలా రబ్ చేసుకోవాలి. అంతా ఈవెన్గా ఉండాలండి. అలా రబ్ చేయకపోయామంటే బయటికి లోపలికి ఉండిపోతుంది కదా, నీట్గా ఉండదు. తర్వాత వచ్చేసి సింగిల్ పాదంతో మనకు పని అయిపోయింది కదా, తర్వాత మళ్ళీ డబుల్ పాదం వేసేసుకున్నాం. ఇలా ఈ పాదం వేసుకుంటే ఈజీగా కుట్టేయచ్చండి. ఎందుకో చాలామంది డబల్ పాదంతో చూపిస్తున్నారు, అది చాలా రిస్క్ అనిపిస్తుంది. డబల్ పాదము కుట్టేటప్పుడు ఎంత నీట్గా అడ్జస్ట్ చేసుకున్నా అది థ్రెడ్ పైకి ఎక్కేస్తుంది. అంత రిస్క్ ఎందుకండి మనకి. ఈ పాదం అంటే మనకి వన్ వన్ ట్వంటీ అయితే రెండు పాదాలు వచ్చేస్తాయండి. మనకు త్రీ ఫోర్ ఇయర్స్ వస్తాయి. ఆ రిస్క్ ఎందుకు తీసుకోవడము? ఇలా డబల్ పాదం లేకుండా సింగిల్ పాదంతో వేయండి, నీట్ ఫినిషింగ్ ఇవ్వండి. మీకు కూడా టైం సేవ్ అవుతుందండి. డబల్ పాదంతో వేయాలంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. అది ఒక్కొక్కసారి థ్రెడ్ పైన పడుతుంది, కరెక్ట్గా సెట్ కాదు. కాబట్టి మనం వన్ ట్వంటీకి ఆలోచన చేయకుండా సింగిల్ పాదాలు తీసేసుకొని ఇలా సెట్ చేసుకోండి. సింగిల్ పాదాలంటే పెద్ద మిషన్కి ఆల్రెడీ ఉంటాయండి, సెట్టింగ్ ఉంటుంది. చిన్న మిషన్ మన ఉషా మిషన్ అలాంటి చిన్నవి ఉంటాయి కదండి, వాటికైతే సెట్టింగ్ ఉండదు. వాటికి ఎలా సెట్టింగ్ చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. చిన్న మిషన్కి అయితే మనము దాన్ని సెట్ చేసిన తర్వాత ఒకసారి ఇలా స్క్రూ డ్రైవర్ తీసుకొని సైడ్కి నెట్టాలండి. అలా నెట్టామంటే మనకి పాదం థ్రెడ్ పైన పడకుండా ఓన్లీ క్లాత్ పైననే కుట్టుపడేలాగా సెట్ అవుతుంది. అది మన ఛానల్లో ఒక రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి అది ఎలా సెట్ చేసుకోవాలనేది. లేదు మాకు అంత ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసేంత ఓపిక టైం లేదంటే కామెంట్ పెట్టండి, మీకు నేను రిప్లై ఇస్తాను ఎలా సెట్ చేసుకోవాలి చిన్న మిషన్కి అనేది. నాకు ఇంట్లో చిన్న మిషనే ఉందండి, షాప్లో అయితే ఇది పెద్ద మిషను, ఇంట్లో చిన్న మిషనే ఉంటుంది. నేను సండే రోజు ఆ వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను. అలా చిన్న మిషన్కి సెట్ చేసుకోవడం రాలేదనే వాళ్ళు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. డబల్ పాదం వేసుకున్న తర్వాత మనం చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకొని కట్ చేసాము. చూడటానికి చూడండి ఎంత లుక్ ఉందో, మనకి హెమ్మింగ్ చేసే పని లేదు, అలానే నీట్ ఫినిషింగ్ కూడా వచ్చింది. ఇలా ఈ చిన్న ట్రిక్ యూజ్ చేసుకొని మనం చేసుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్ అయినా కస్టమర్కి నీట్ ఫినిషింగ్ ఇవ్వగలం. అమౌంట్ కూడా మనం అడిగినంత ఇస్తారండి. ఇలా ఇలా సెట్ చేసిన తర్వాత నేను హ్యాండ్కి వచ్చేసి లోతు తీస్తున్నాను. రెండు ఉల్టా పార్ట్లు ఒకదాని మీద ఒకటి ఉంచేసుకొని ఇక్కడ షోల్డర్ సైడ్ వన్ ఇంచు, ఈ ఖర్చు సైడ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచు ఉండేలాగా మార్కింగ్ పెట్టుకొని ఈ మిడిల్లో మాత్రమే లోతు తీస్తున్నాను. ఇలా ఈ లోతు వచ్చేసి మనం చూడండి లిప్ షేప్లో వస్తుంది. లోతు తీసిన క్లాత్ అనేది ఇలా రావాలి, ఇలా వస్తేనే మనకు కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా మనకి ఎంత నీట్గా రెడీ అయిపోయినాయి హ్యాండ్స్.